సార్ మీరు
సార్ మాకు ఫొటోస్ పంపిస్తారా?
తహసీల్దారా?
అక్కడికి ఒక సిక్స్ అరేంజ్ చేసినాం సార్. ఒకటి ఫుడ్ ఫీడింగ్ సెక్షన్లో, అదొకటి ఇది దీంట్లో
ఆహా. సో ఇది ఎంతమంది? But G plus one.
School school దూరం ఉంది సార్.
G plus
బోర్గంకి వెళ్తారు మా పిల్లలందరూ. ట్రాన్స్పోర్ట్ లేక ఇబ్బంది అవుతుంది. టూ కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్తారు, టూ కిలోమీటర్స్ నడుచుకుంటూ వస్తారు ఆడపిల్లలు.
రోడ్ దాటాలి, మెయిన్ రోడ్ దాటాలి.
రోడ్ మెయిన్ రోడ్ ఉంది సార్, హైవే.
సో అంతా బంకర్ బెడ్ సిస్టమ్.
అన్ని బంకర్ ఫ్యాన్స్ అన్నీ అన్ని
వేరే రూమ్లో వేరే రూమ్లో లేపు, ఏం పర్వాలేదు.
మీకు మస్కిటో అవి కూడా ఉన్నాయి.
ఇప్పుడు వర్క్ చేస్తే ఏం.
టాయిలెట్స్ మేమే ప్రొవైడ్ చేస్తాం సార్.
ఉన్నాయి సార్.
అంటే మీరు morning breakfast, night dinner.
Night dinner dinner sir.
అంటే క్లీనింగ్ అంతా
అయితే కొన్ని మోడల్స్ కొన్ని మళ్ళీ అట్లనే ఇక్కడ
మీ కిచెన్ ఎక్కడ?
Store
store
ఆహా, ఓకే. గ్రీన్ మ్యాట్ ఇది.
మేము ప్రొవైడ్ చేశారు సార్.
సార్.
ఆహా.
వేస్ట్ కాకుండా ప్రోడక్ట్స్ ఎప్పుడు వేస్ట్
ఇది రైస్ బాగానే వస్తుందండి.
బాగానే వస్తుంది సార్.
అంటే కొంతమంది
మధ్యలో ఒక్కొక్క దగ్గర పురుగులు, లక్క పురుగులు,
కుకింగ్ కుక్ చేస్తే ఏదో పేస్ట్ లాగా అయిపోతుంది
మెత్తగా అయిపోతుంది సార్
సార్
అన్నారు, ఇది అలానే ఉందా?
ఒక్కొక్క.
లేదు సార్, అయితే కొత్త బియ్యం ఉన్నప్పుడు కొంచెం నేచురల్ సార్ అది.
ఇది ఇప్పుడు
ఆ, అంటే ఇప్పుడు ఇది ఎలా ఉంది?
ఇప్పుడు ఇది బాగుంది సార్.
ఇది కొద్దిగా రెయిన్ సీజన్ కదా సార్.
అంటే ఇది సన్న బియ్యం కదా,
అవును సార్, సన్న బియ్యం సార్.
సన్న బియ్యం సార్, సన్న బియ్యం.
హాస్టల్ బియ్యాల్సిన సన్న బియ్యం సార్.
బాగానే ఉంది.
ఇవన్నీ కంటైనర్ సార్.
గ్యాసేనా?
Gas గ్యాసెస్
గ్యాసే సార్.
ఆహా.
ఎస్
సో వుడ్ ఏమి ఉండదు.
wood ఉండదు సార్.
లేదు సార్, చాలా ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది సార్ దాదాపు.
మ్మ్. మ్మ్. ఇది మెనూ ఎక్కడైనా పెట్టి అదే మొన్నే
సరే, ఇంకా రాలేదు కాపీ.
ఇదే సార్, ఇది పిల్లలు ప్రతిరోజు చూసేదే.
ఇదే
ఇటు కిచెన్లో కానీ ఇటు పిల్లల దగ్గర కానీ.
ఈ రాగి జావకి అది మీకు పైనుండే వస్తుందా?
లేదు సార్, మనం అంటే హెచ్డబ్ల్యూ గారు
సప్లై టెండర్స్
అదే పౌడరు
పౌడర్ వాళ్ళు సప్లై చేస్తారు సార్. మిల్క్
ఒకవేళ మనం ఈ టెండర్లోనే అన్ని ఐటమ్స్ ఇస్తారు సార్. ఒక ఇది మళ్ళీ మధ్యాహ్నం సార్ పిల్లలకి ఇబ్బంది అవుతుంది వాటర్ ఇస్తుంది అన్నప్పుడు మళ్ళీ ఈ గారు వాళ్ళు వచ్చిన
లేదు లేదు, మళ్ళీ తర్వాత చేయించాను సార్, మళ్ళీ చేయించాను సార్.
బాగుంది. మీకు వాటర్ అది ఏమి ఇబ్బంది ఏం లేదు?
వాటర్ నేనే పర్చేజ్ చేస్తున్నాను సార్.
బోర్ సార్.
ఆ, కాదు కాదు, బోర్ వాటర్.
అది బోర్ ఉంది సార్, బోర్ ఉంది సార్, బోర్ ఉంది.
బోర్ వాటర్ టూ బోర్స్ ఉన్నాయి సార్. వాటర్ ఇబ్బంది.
బట్ స్కూలు దూరం అవుతుంది.
స్కూల్ దూరం అవుతుంది సార్. మాకు కొంచెం బస్ అరేంజ్ చేయండి సార్.
మేము ఇంతకుముందు ఆర్టీసీ చైర్మన్ కూడా మేనేజర్ కూడా రిప్రజెంటేషన్ చేసినాం సార్.
పిల్లలకు హైవే దాటి వెళ్ళాలి సార్ పెద్ద పిల్లలు.
మనం కూడా
అంటే ఎక్కడ బస్సు ఎక్కడ వరకు అని?
అక్కడ డ్రాప్ చేసి మళ్ళీ ఇక్కడ డ్రాప్ చేస్తే నడుచుకుంటూ వస్తారు సార్. అట్లీస్ట్ హాఫ్ కిలోమీటర్ తగ్గుతుంది సార్ మాకు పిల్లలకు. పెద్ద పిల్లలు బోర్గం స్కూల్కి వెళ్తారు సార్.
ఇక్కడ నుంచి బోర్గం స్కూల్కి
అందరు పిల్లలు అక్కడ స్కూల్కి. వాష్
ఇవి మంది లేకుండే సార్.
మీ అపార్ట్మెంట్స్.
మన బిల్డింగ్ కట్టినప్పుడు మన బిల్డింగ్ కట్టినప్పుడు లేకుండే, ఇక చుట్టూ అయింది.
ప్రవీణ్
దీనికోసం అప్పుడు ఒకసారి షెడ్ వేయించాం సార్, ఎందుకంటే ఆడపిల్లలు.
మేడం నమస్తే.
నమస్తే.
రెసిడెన్షియల్కి వెళ్ళేసి
హాస్టల్ బాగుంది హన్మకొండతో పోల్చుకుంటే.
ఏది? ఆ, అదే అక్కడ అక్కడ మనం చూసాం కదా అసలు.
తీసుకెళ్ళాడు.
ఇవి అన్ని హాస్టల్స్లోన ఈ సీసీటీవీస్ ఒకసారి వర్కింగ్లో ఉన్నాయా లేదా చెక్ చేయించండి.
అన్ని అన్నిట్లో ఉంటాయి.
ఇంకొకటి కేజీబీవీస్కి సిస్టమ్ ఎలా ఉంటుందంటే, అంటే లేడీస్ హాస్టల్ కాబట్టి ఆ బయట కూడా ఉంటాయి, అంటే ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు అనేది కూడా ఉంటుంది. సో అది కూడా ఒకసారి ఎన్షూర్ చేసుకోండి.
అప్పుడు ఈ హాస్టల్ సిక్స్ పెట్టింది సార్. అయితే కొన్ని సైడ్లో కొన్ని బయట కూడా ఉంది ఉంది కొద్దిగా డ్యామేజ్ అయ్యింది.
అదే మీ దగ్గర లేనట్టు.
మళ్ళీ ఒకసారి
బట్ రూమ్స్ చాలా ఎక్కువ ఉన్నట్లున్నాయి మీకు. ఇక్కడ ఎన్ని?
అవును sir, five rooms sir మొత్తం.
Four rooms,
ఇది ఇది కూడా బిల్డింగ్ కూడా sir. One two three four five, పైన ఫైవ్ ఉన్నాయి సార్.
పైన మనకి కోచింగ్ కోసం ఒక రూమ్ ఉంది sir, tutors
Tutors coaching, T V room పైన T V room లేదు, టీవీ రూము పిల్లలు tuition tenth class tutors
tenth class పిల్లలకి టీవీ రూమ్, tenth class వాళ్ళకు వేరే
sir. Football, kho kho, kabaddi
మిగిలినవి ఇంకేముండవు.
evening holidays ఉన్నప్పుడు
వాళ్ళ టైం కొద్దిగా ఎక్కువ స్కూల్లో స్పెండ్ చేస్తారు సార్.
ఇబ్బంది ఉందా? అంటే ఇప్పుడు గ్రాసరీస్ అవి టెండర్ ఐటమ్స్ ఏమైనా ఏం ఇష్యూ ఏమి?
టెండర్ వేస్తాం సార్, మంచిగా వేస్తాం, ఇష్యూస్ ఏమి
ఇష్యూ లేదు సార్, కానీ వాళ్ళ బిల్లు రానప్పుడు కొద్దిగా మనకి ఇబ్బంది పడుతుంది.
మాకు ఇబ్బంది. బిల్స్ బడ్జెట్ రానప్పుడు ఒక వన్ మంత్ డిలే చేస్తారు స్టాక్స్.
వాళ్ళు ఎందుకంటే ఆ బడ్జెట్ రానప్పుడు ఆ, అప్పుడు మనం కొనుక్కొని పెట్టే వస్తువులు
అంటే మీకు త్రూఅవుట్ అన్నిలో, అంటే ఇది అర్బన్ ఏరియా కాబట్టి హెడ్ క్వార్టర్ కాబట్టి వస్తున్నాయి, అదర్వైజ్ త్రూఅవుట్ డిస్ట్రిక్ట్ బాగానే వస్తాయి.
ఏ లేదు సార్, ఎక్కడైనా అంటే వాళ్ళే ఏ స్టేట్ ఏజెన్సీ, తిరుమల ఏజెన్సీ మన అందరికీ సప్లై చేస్తారు. ఈవినింగ్ వాళ్ళ హోంవర్క్ Sir online వాళ్ళు కూడా పిల్లలు కూడా చూసుకుంటారు, నేర్చుకుంటారు.
ఈవినింగ్ వన్ అవర్ క్లాస్ చెప్తాం sir. Word, power point presentation, Excel, చిన్న చిన్న వర్క్స్ చేపిస్తాం.
వాళ్ళు తెలిసిన పిల్లలు తెలియని పిల్లలు వాళ్ళు చెప్తున్నారు.
లే అలో లేదు సార్ హాస్టల్ ఫ్రీ లేదు
మిగతా మీ హాస్టల్స్
అదే అంటే ఎలో లేదా లేకపోతే?
సార్, అలో లేదు సార్.
లేదు సార్, దాదాపు.
హాస్టల్లో మాత్రం బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్నిటి కూడా ప్రాపర్.
ప్రజెంట్ ఫస్ట్ నాగారంలో ఉంది సార్ మన మన ఇన్స్టిట్యూషన్. నాగారం నుంచి నెక్స్ట్ ధర్మారంకి వచ్చింది. ధర్మారం నుంచి నెక్స్ట్ ఇది ఇప్పుడు ఓన్ బిల్డింగ్కి వచ్చింది.
ప్రజెంట్ మైనార్టీ స్కూల్ ఉంది కదా సార్, దాదాపు ఆ బిల్డింగ్లో ఉంది ట్వంటీ ఇయర్స్ బ్యాక్.
ఫోర్గా వాడుతున్నాం సార్ మనం.
సో ఇది క్లాస్ రూమ్స్ డార్మెటరీ అంతా ఇది టోటల్ ఎక్స్టెంట్ ఎంత, ఏరియా ఎంత ఇది?
సార్కి ఐడియా ఉంది సార్. ఈరోజు ఇన్స్పెక్షన్ ఇది సార్, అది మైనార్టీ స్కూల్ అది మధ్యలో ఆపేసారు. మన ఇక్కడ వరకు సార్, ఇది చూడండి. తర్వాత అక్కడ ఇక్కడ కుంటా ఉంటుంది, దాని పక్కన మైనార్టీ వాళ్ళు స్టార్ట్ చేశారు, మళ్ళీ ఎందుకు మధ్యలో ఆపేసారు.
మహేష్, అది ఒకసారి ఆ మైనార్టీదంతా ఆ పిల్లర్స్ వేసి అదొకసారి డిఎండబ్ల్యూ ఒకసారి ఆర్సీఓ మైనార్టీ వెల్ఫేర్ కనుక్కోండి ఏ పక్క
సార్ ఎస్ సార్ చేస్తారు. అట్లాగే మనం బెడ్స్ ఆర్డర్ పెట్టేస్తే వస్తుంది మనకి. అది అది సొసైటీ నుంచి సేమ్ పిల్లలు.
ఇవంతా. Good morning.
సో వీటికి మ్యాట్రసెస్ ఏమీ లేవు.
ఇవి వేస్తున్నాం ప్రజెంట్ ఉన్నది. అది కూర్చునే మళ్ళీ నైట్లో పెద్దగా చేసి పడుతుంది.
సో వీటికి టైమింగ్స్ ఏముంటాయి?
మార్నింగ్ సెవెన్ థర్టీ మనకు ఎయిట్కి ప్రజెంట్ ఎయిట్ అవును సార్, ఎయిట్కి ప్రేయర్ స్టార్ట్ అవుతుంది
స్టడీ అవర్స్ అవి ఉంటాయా?
ఫైవ్ ఓ క్లాక్ వాళ్ళు లేస్తారు సార్.
సార్.
ఫైవ్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్. నైన్ నైన్ దాకా వాళ్ళకు చదువుకోవడానికి అవుతుంది.
మళ్ళీ మధ్యలో వన్ థర్టీ నుంచి ఫోర్ థర్టీ
మార్నింగ్ చదివిస్తాం.
అంటే వీళ్ళు కూడా త్రూ ఎగ్జామే వస్తారా?
నిజామాబాద్ కలిపి
ఎస్ ట్వెల్వ్. సో మీరు ఎక్కడి నుంచి? కామారెడ్డి. టీచర్స్ ఫ్యాకల్టీ అంతా ఉన్నారా?
ఉన్నారు సార్, రెగ్యులర్ స్టాఫ్ ఉన్నారు చాలా. ఒక సిక్స్ మెంబర్స్ గెస్ట్ ఉన్నారు. గర్ల్స్ స్టాఫ్ క్వార్టర్స్ ఇంకా మనకి కన్స్ట్రక్షన్ కంప్లీట్ కాలే కాబట్టి అక్కడ పెడితే మొత్తం ఇచ్చేసుకొని అక్కడ పెట్టి.
మీకు రైస్ బాగానే వస్తుందా?
లాస్ట్ టైం కొంచెం బాగాలేకుండా, ఇప్పుడు బాగానే ఉంది,
అదే ఇప్పుడు ఎలా వచ్చింది?
బాగాలేదు ఇప్పుడు కొంచెం, ఇప్పుడు బెటర్ సార్.
ఇప్పుడు బాగా
మొన్ననే వచ్చింది.
అంటే లాస్ట్ టైం ఏదో పేస్ట్ లా అవుతుంది అలా.
అది ఉడికిపోయి
పేస్ట్ కాదు సార్, గడ్డి విత్తనాలు ఉంటాయి కదా, గడ్డి విత్తనాలు చాలా వచ్చేసాయి.
ఆహా.
మనం ఇంకా ఈ మనుషులతోనే వాటిని చెరిగిపిస్తూ
ఓకే ఓకే.
మళ్ళీ రైస్ ఉడికి ఈ రైస్ ఓకే ఉంది సార్. రాళ్ళు కూడా చాలా వచ్చింది, ఇప్పుడు ఏం రాళ్ళు
లేదు.
అంటే అప్పుడు వేరే జిల్లా నుంచి
కర్రీ కర్రీ
కర్రీ అవుతుంది.
అంటే ఎగ్ ఉంటుందా?
ఎగ్ ఉంది సార్, అక్కడ బాయిల్ చేసి పెట్టాము ఆల్రెడీ.
సో ఎగ్ సైజ్ కూడా బాగానే ఉంది.
పెద్దగానే ఉంది మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచి ఇస్తారు రైస్. మనం seven o'clock seven o'clock
watchman వీళ్ళు ఉన్నారా?
ఉన్నారు సార్, అక్కడ ఉన్నారు watchman.
seven o'clock breakfast పెట్టాలి కాబట్టి వాళ్ళు
ఈ కాంపౌండ్ వాళ్ళు కూడా ఈ బిల్డింగ్.
ఈ మనదే సార్ ఈ కాంపౌండ్.